అమెరికా తమ దేశం పౌరుల భద్రత, ప్రజా భద్రత ప్రమాణాలను అమలు చేసే దిశగా కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ఏడాది వివిధ కేటగిరీలకు చెందిన 85,000 వీసాలను రద్దు చేసినట్టు ఉన్నతాధికారి ఒకరు ప్రకటించారు. ఇది గత సంవత్సరం రద్దు చేసిన వాటికంటే రెట్టింపు కావడం గమనార్హం. రద్దు చేసిన వీసాలలో 8,000 మందికి పైగా విద్యార్థుల వీసాలు ఉన్నాయని స్టేట్ డిపార్ట్మెంట్ అధికారి ఒకరు వెల్లడించారు. డ్రంక్ అండ్ డ్రైవ్, దాడులు, దొంగతనం వంటి నేరాలే ఇందులో సగం వీసాల రద్దు కారణమని ఆయన తెలిపారు. ఈ వ్యక్తులు మా సమాజ భద్రతకు ప్రత్యక్ష ముప్పు కలిగిస్తారు, అందుకే వారిని దేశంలోకి అనుమతించదలుచుకోలేదని ఆ అధికారి స్పష్టం చేశారు. అడ్మినిస్ట్రేషన్ వీసా పరిశీలన విధానం అత్యంత కఠినంగా ఉందని, ముఖ్యంగా హై రిస్క్ ప్రాంతాల నుండి వచ్చే దరఖాస్తుదారుల విషయంలో మరింత కఠినంగా వ్యవహరిస్తున్నట్లు అధికారులు పేర్కొన్నారు. 2021లో సైనిక ఉపసంహరణ తర్వాత ఆఫ్ఘనిస్తాన్లో నెలకొన్న భద్రతా పరిస్థితులపై ఎప్పుడూ ఆందోళనలు ఉన్నాయని, వీసా దరఖాస్తుదారులు అమెరికన్ భద్రతలకు ముప్పు కలిగించకుండా నిరోధించడానికి తనిఖీలను కఠినతరం చేశామని అధికారులు తెలిపారు. భద్రతా తనిఖీలలో ఎలాంటి తొందరపాటు ఉండదు. దరఖాస్తుదారుడు అమెరికన్ భద్రతకు ముప్పు కలిగించడాన్ని నిర్ధారించుకునే వరకు వీసా జారీ చేయబడదని అధికారులు స్పష్టం చేశారు. అమెరికా విదేశాంగ విధానానికి విరుద్ధంగా చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడే వ్యక్తులు, స్టూడెంట్లు వీసాలు రద్దు చేస్తున్నామని, ఆ సంఖ్య వందల్లో వేలల్లో ఉంటుందని ఆ దేశ విదేశాంగ మంత్రి మార్కో రూబియో గతంలో ప్రకటించారు. ఆయన ప్రకటనకు అనుగుణంగానే వేలాది వీసాలు రద్దు చేసినట్టు తెలుస్తుంది. అలాగే వీసా అర్హతను నిర్ణయించేటప్పుడు కాన్సులర్ అధికారులు కేవలం ఒక అంశాన్ని మాత్రమే కాకుండా దరఖాస్తుదారుడి మొత్తం పరిస్థితులను పరిశీలించి ప్రతి కేసును విడిగా నిర్ణయిస్తారని అధికారులు వివరించారు. ఇది మాత్రమే కాకుండా అగ్రరాజ్యం అమెరికా ప్రజాభద్రతకు ముప్పుగా పరిణమించే విద్యార్థి H-1B visa దరఖాస్తుదారుల విషయంలో అప్రమత్తంగా ఉండాలని విదేశాల్లో ఉన్న తమ రాయబారులకు యుఎస్ ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా పాలస్తీనియన్లకు మద్దతుగా లేదా గాజాలో ఇజ్రాయెల్ దాడులకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేసే స్టూడెంట్లు, గ్రీన్ కార్డ్ దారులకు బహిష్కరణ ముప్పు తప్పదని విదేశాంగ శాఖ హెచ్చరించినట్టు సమాచారం. ఇలాంటి చర్యలకు అమెరికా జాతీయ భద్రతను ప్రమాదంలో పడేస్తాయని ట్రంప్ సర్కారు భావిస్తున్నట్లు అంచనా.